నీలం, తోతాపూరి, బేనిషా అన్ని రకాల మామిడి కోతలు పూర్తయి చివరిగా మార్కెట్లో అడుగుపెట్టే ఈ రకం కాయ రైతుకు ఏదో విధంగా ఆదుకునేందుకే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇవి మిగతా మామిడి రకాలన్నీ కోతలు పూర్తయి చివరి దశలో మార్కెట్లోకి అడుగుపెట్టి ఏదో విధంగా తన గ్రేడ్ని నిరూపించుకుంటూ టన్ను దాదాపు 30-40 వేలు పలికిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈ ఏడాది మామిడి రైతులు తీవ్రంగా కష్ట నష్టాలు పాలయ్యారు. వీరికి ఏదో విధంగా ఇది ఆదుకుంటుందనే చెప్పాలి. ఎందుకంటే ఇంకా చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో నీలం రకపు కాయలు మామిడి చెట్లల్లో. అంటే ఈరోజు తేదీ 7వ తేదీ, 6వ తేదీ 7వ నెల 2025 సంవత్సరం. అంటే ఈ నెల చివరి వరకు కూడా ఇవి మంచి రంగు, గట్టిదనంతో తోటల్లోనే నిల్వ ఉండే అవకాశం ఉంది. అందువల్ల అప్పటికి దాదాపు 90% మేరకు మామిడి కోతలన్నీ పూర్తయి రైతులకు ఒక లెక్క తేలిపోతుంది. అలాంటి సమయంలో ఏదో విధంగా రైతును ఆదుకోవడానికి నీలం టన్ను 20,000కు పైన పలికిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇవి ఇంకా చెట్లల్లో దాదాపు 20 రోజులు పైగా నిల్వ ఉంటాయని చెప్పచ్చు. ఎందుకంటే ఇంకా వీటిపై ఇంకా పచ్చదనం అలాగే ఉంది. ఇది రంగు మారి చెట్టు నుంచి రాలడానికి కూడా దాదాపు నెల రోజులు కూడా పట్టచ్చు. ఆలోపే ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో మామిడి కోతలన్నీ పూర్తవుతాయి. దీంతో రైతులకు చివరగా వచ్చే ఈ నీలపు రకం కాయలు ఒక మాదిరి ఆదుకుంటాయని చెప్పాలి. టన్ను ఇప్పటికే తోతాపూరి మార్కెట్లలో 14,000 నుండి 17-18 వేలు వరకు కూడా పలుకుతుంది. ఇవి వచ్చే లోపు ఈ ఇప్పుడు చెట్లలో ఉన్న పంట కోత వచ్చే సమయానికి 20,000 దాటినా రైతులు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. చివరిగా రైతుకు ఏదో విధంగా ఆదుకోవడానికి నీలం సిద్ధమవుతుందా అంటే అవుననే చెప్పాలి. అందుకు నిదర్శనం ఇప్పుడు మనం చూస్తున్న నీలం చెట్లలోని కాయలు. ఇవి ఈ నెల చివరి వరకు కోతలు ఉంటాయని ఇప్పటికే రైతులు పేర్కొంటున్నారు. దీంతో రైతులకు ఏదో విధంగా ఇవి ఆసరా ఇస్తాయని మనం చెప్పుకోవచ్చు.